ఈ పూజా విధానానికి సంబంధించి చివరి ప్రశ్న, ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా ఉండాలి ఈ దేవుళ్ళ ఫోటోలు అని అనుకున్నప్పుడు ఎటువంటి దేవుళ్ళని పెట్టుకుంటే మంచిది? అంటే I mean ఏ దేవతామూర్తులను పెట్టుకుంటే మంచిది?
అస్సలు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడం చాలా కష్టమండి.
అంతేనా?
ఒకటి, అందరి దేవుళ్ళు ఒకటే. మీకు ఏ దేవీ దేవత మీకు ప్రాణప్రదము, వంశదేవతలు, కులదేవతలు, ఇష్టదైవాలు ఉంటాయి మనకి. వీలుంతవరకు మీ వంశదేవత ఎవరు అని మీ పెద్దల్ని అడిగి ఆ వంశదేవతని కులదేవతని ఆరాధించడం అనేది ఉత్తమోత్తమం. అంతేకాని లేదు తెలియదు, ఒకవేళ మనకు తెలియదు మన కులదేవత ఏమిటి వంశదేవత ఏంటని తెలియదు, మీ ఇష్టదైవం ఉంటుంది కదా, ఆ ఇష్టదైవ ఆరాధన మటుకు తప్పకుండా చేసుకుంటే ఉత్తమోత్తమం. అందరినీ మనం కొలిచి చేయటం వల్ల ఒకటేనండి, ఏదైనా మంత్రం ఉంది, ఒకే మంత్రమూర్తిని ఆరాధించాలి. ఒకే దేవత ఉంది, ఒకే దేవతామూర్తిని మనం ఆరాధించి సేవ చేయటం వల్ల మనకు ఒక పవర్ వస్తుంది, శక్తి అనేది వస్తుంది, ఒక మంత్రశక్తి, దైవశక్తి వస్తుంది.
ఓకే.
కాబట్టి మనం అన్ని రకాలుగాను మనం ప్రయాణం చేయాలంటే చాలా కష్టము, చేయలేం కూడా, ఆచరణ సాధ్యం.
ఓకే.
మీరు ఇందాక ఒక్క ప్రశ్న అడిగారు, ఒకవేళ ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు ఒకవేళ మనం శివలింగాన్ని కానీ దైవారాధన కానీ ఇంట్లో ఉన్న విగ్రహాలకు కానీ ఎలాగూ ఏమిటి అంటే, ఎవరైతే ఇంట్లో మనం పిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఊహ తెలిసిన పిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా ఆచరించుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే. అంటే అమ్మ ఇంకొక ప్రశ్న, మనం పూజ గదులు అంటే రోజు దీపారాధన తర్వాత ఎటువంటి శ్లోకాలు చదివితే మంచిది? ఆంజనేయుడి స్తోత్రమా, గణపతి స్తోత్రమా, ఖచ్చితంగా అంటే గాయత్రి మంత్రమా? అంటే ఏ శ్లోకాలు చదివితే మంచిది తప్పకుండా డైలీ?
మంచిదమ్మా. మనం వైష్ణవ సాంప్రదాయం, శైవ సాంప్రదాయం రెండు ఉన్నాయి కదా. మీరు ఏ సాంప్రదాయంలో ఉన్నారో దాన్ని అనుసరించి మీరు పూజ చేసే ముందు మీకు గురువు కానీ ఇందాక చెప్పినట్టు కులదైవం కానీ ఉన్నారు కదా, వాళ్ళని తలుచుకుని వాళ్ళ యొక్క శ్లోకం కానీ లేకపోతే ధ్యాన శ్లోకం కానీ ఏదైతే ఉందో దాన్ని మీరు చేసుకుని గణపతి ముందు శైవంలో ఉన్న వాళ్ళకి గణపతి ఆరాధన, గణపతిని స్తుతించుకుని చేయటం. వైష్ణవ సాంప్రదాయంగా ఉన్న వాళ్ళైతే విశ్వక్సేన ఆరాధన చేసుకుని మనం పూజాది కార్యక్రమాలు మొదలుపెట్టుకోవాలి. గురువుని తలుచుకోవాలి.
అట్లా మనం ఈ కార్యక్రమాన్ని అనేది ప్రారంభం చేసుకోవాలి.
చాలా చక్కగా చెప్పారు. అంటే చాలామందికి రకరకాల డౌట్స్ ఉంటాయి. పూజ చేసినప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది చాలా డౌట్స్ ఉంటాయి. అయితే ఇంకొక ప్రశ్న నేను అడగటం మర్చిపోయాను.
అదే మీరు ఇప్పుడు అడిగారు కదా, ఏ స్తోత్రాలు చదవాలి ఏమిటి అని. అక్కడ కూడా ఇదే చెప్తున్నా, మీ వంశదేవత కులదేవత ఎవరైతే ఉన్నారో, మీ ఇష్టదైవం అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళనే స్మృతించుకోండి. మీరు పూజ చేస్తారా, హోమం చేస్తారా, జపం చేస్తారా, లేకపోతే ఏది చేస్తారనేది ఏదైనా వీరికే చేసుకోండి. మీకు ఫలితాలు రెట్టింపు శక్తి ఎక్కువ అవుతుంది.
అయితే అమ్మ నేను ఇంకో ప్రశ్న అడగటం మర్చిపోయినా. రోజు దీపం పెడతారు కదా అమ్మవారికి, అంటే దేవుడికి పెట్టినప్పుడు కొంతమంది 2 దీపాలు పెడతారు. ఒక్కో దీపంలో 2 2 వత్తులేసి దీపం పెడతారు. కొంతమంది ఏమో ఒకటే దీపానికి 3 వత్తులేసి దీపం పెడతా ఉంటారు.
అవును,
అంటే ఎట్లా పెడితే కరెక్ట్?
మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అని మనం అనుకుంటుంటాం కదా. కాబట్టి ఈ ముగ్గురు జ్యోతి స్వరూపంలో ఉన్నారు, ముగ్గురిని సమాన భాగంగా మనం ఆరాధన చేస్తున్నాము అంటానికి నిదర్శనంగా మూడు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసుకుని దీపారాధన చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
ఒక్క దీపం.
ఒక దీపం, ఒకే దీపం, దానికి తప్పకుండా పసుపు కుంకుమ పువ్వు పెట్టాలి. ఫస్ట్ దీపానికే పూజ చేయాలి. ఫస్ట్ దీపం అలా వెలిగించి దానికి గంధము కుంకుమ పువ్వు కానీ ఏదన్నా పెట్టకుండా చేస్తే మటుకు చాలా తప్పు. చేయకూడదు. ముందు దీపానికి పూజ చేసుకోవాలి. తర్వాత ఇంకొక దీపం పెడతారు అని మనకి ఈ 32 సేవలు అన్నాను, దాంట్లో ధూపం దీపం నైవేద్యం ఇవన్నీ వచ్చినాయి కదమ్మా. అందుకని ఇంకొక ప్రమిదలో కానీ ఇంకొక ఇట్లా హారతిచ్చే దాంట్లో కానీ మనం ఒత్తి వేసుకుని మళ్ళీ ఈ మూడు ఒత్తులే వేసుకుని అది పక్కన పెట్టుకుని ధూపం దీపం అంటాం కదా, దీపము అన్న ప్రస్తావన మంత్రం వచ్చినప్పుడు ఈ దీపాన్ని స్వామివారికి చూపించి పక్కన పెట్టుకోవాలి.